నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మిస్టర్ బచ్చన్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసిన, దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో వీడియో చాలా చిన్నగా ఉండడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ ట్రైలర్ డ్యూరేషన్ చూసుకుంటే two minute twenty five second డ్యూరేషన్తో పాటు వస్తుంది. స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లోనే మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు అయితే వచ్చేసారు భయ్. అండ్ ఇక్కడ మన పేర్లు అవన్నీ కూడా వచ్చేసినాయి. ఇక్కడ మన బచ్చన్ గారిది కూడా ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ అనేసి. మన రవితేజ గారిని మంచి మాస్ లుక్లా, స్టైల్లా, స్కూటరు, అంబాసిడర్ కార్ ఇవి అవన్నీ కూడా లుక్స్, సీన్స్ అవన్నీ కూడా బాగా అనిపించినాయి. ఇక్కడ మన కమీడియన్ది కూడా మస్తు ఉంది. కానీ ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నా. సో ఇది మోస్ట్లీ మన అజయ్ దేవగన్ గారిది రైడ్ అనే మూవీ మీద బేస్ చేసుకున్నది. సో రీమేక్ ఇది. సో రీమేక్లో చాలా చేంజెస్ అయితే చేసి నేను ట్రైలర్ చూసిన కాడికైతే కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయన్నమాట అవి. సో ఇంత కామెడీగా ఇంత వైబ్రెంట్గా అయితే ఉండడు అన్నమాట, కొంచెం సీరియస్ మూడ్లో ఉంటుంది. దీంట్లో కొంచెం చేంజెస్ అయితే చేసిరు అనుకోవచ్చు. అండ్ రవితేజ గారిది డిఫరెంట్ లుక్ ఉంది పోయి దీంట్లో మిస్టర్ బచ్చన్ అనేసి అయితే అంటారు. ఇక్కడ క్యాసెట్, మన అప్పటి క్లాసిక్ సాంగ్స్ అవన్నీ కూడా యాడప్ చేస్తారు కదా, బాగుంది. ఇక్కడ మోస్ట్లీ ఏంటంటే కామెడీ అయితే బాగా చూపించారు. అక్కడక్కడ మన కా కమెడియన్ అయితే బాగా చూపించారు అన్నమాట సప్తగిరి. అండ్ ఇక్కడ కొన్ని సీన్స్ ఉన్నాయి, ఒక సాంగ్కి నాలుగైదు సీన్స్ అలా కలిపేసారు అన్నమాట భయ్. And different different steps steps కాడ అయితే సింపుల్గా అనిపిస్తుంది, కానీ సెట్స్ వాల్యూ, ఆ లొకేషన్స్, ఆ సినారియోస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం నాకు చాలా మంచిగా అనిపించినాయి. వన్ మినిట్ తర్వాత మనకు మొత్తం కూడా సీరియస్నెస్ వచ్చేస్తుంది. ట్రైలర్లో కూడా ఒక పెద్ద మనిషిని రైడ్ చేయాలనేసి అయితే పెద్ద చూపిస్తారన్నమాట. అక్కడ జరిగే సీన్స్, సినారియోస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ స్టాంపు, రవితేజ వర్క్ ఫ్లో ఎలా పనిచేస్తాడో అది ఇది అనేది, ఇంకా దొంగతనాలు. తర్వాత మనకి వన్ మినిట్ ట్వంటీ వన్ సెకండ్కి కొంచెం జగపతి బాబు గారిది సీరియస్ రోల్ అయితే ఇక్కడ చూపించారు అన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ ఒక పొలిటీషియన్ లాగా చూపించారు, దోపిడీదారు లాగా అన్నట్టు కూడా కొన్ని సీన్స్ అయితే ఉన్నాయన్నమాట. రౌడీ లాగా కూడా చూపించారు. నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే ఇక్కడ షార్ట్ గన్ ఎందుకు పెట్టారో తెలియదు, ఒకటి డ్రాబ్యాక్ అనమాట. అండ్ ఇక్కడ అక్కడ చేజెస్, మళ్ళా మల్టిపుల్ గన్స్, కొన్ని సీన్స్ అయితే మ్యాచ్ అయితే భయ్ మీకు రైడ్ మూవీకి దీనికి కొన్ని సీన్స్ అయితే సిమిలర్గానే ఉన్నాయి. సో పర్లేదు, నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది ఇక్కడ దాకా. దాని తర్వాత ఆబ్వియస్గా భయ్ మనకు అక్కడక్కడ యాక్షన్ షార్ట్స్, చేజ్ సీక్వెన్సెస్, మన చమ్మక్ చంద్ర గారిది కూడా కొంచెం ఒక సీన్స్ బాగానే ఉన్నాయి. పెళ్ళి కాడ కొన్ని సీన్స్ వచ్చేసినాయి ఇక్కడ. అండ్ హరిశంకర్ అని టైటిల్ అయితే పడిపోయింది లాస్ట్లో టూ మినిట్ సిక్స్ సెకండ్స్కి. నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏమంటారు మూవీ రిలీజ్ అవుతుంది ఒక డైలాగ్ అయితే వేస్తారు ఎండింగ్లో, అది బాగుంది. అండ్ దాని తర్వాత డైలాగ్ వేసాగానే మన మిస్టర్ బచ్చన్ అనే మూవీ టైటిల్, దాని తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రిలీజ్ అవుతుందని ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే కొంచెం స్లైట్లీ ఒరిజినల్ రైడ్ మూవీ చూసినాం కదా, దానికంటే ఈ మూవీ ఏదైతే ఉందో కొంచెం బాగుంది అనుకోవచ్చు, కొంచెం కామెడీ యాడ్ చేసారు అనుకోవచ్చు. ఒరిజినల్ దాంట్లో మోస్ట్ సీరియస్నెస్ ఉంటుంది, అతని లైఫ్ అతని కెరియర్ లాగా అన్నట్టు చూపిస్తారు. బాగుంది ట్రైలర్ చూసినాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. అంటే అంత క్లిక్ కాకపోవచ్చు, ఆల్రెడీ మీరు రైడ్ చూసింటే ఇట్లా ఆ ఫీల్ కానీ ఆ ఎమోషన్ కానీ ఆ రైడ్ చేసే విధానం కానీ బాగుంటుంది. దీంట్లో రవితేజకి సెట్ అయ్యేటట్టు కొంచెం మాస్ స్టైల్ వచ్చేటట్టు అయితే చూపించారు అనుకోవచ్చు. సో నాకైతే ఓకే మూవీ అన్నట్టయితే కనిపిస్తుంది నాకు. చూద్దాం మూవీ చూసినాక సపరేట్ ఇంకో వీడియో రివ్యూ అయితే తీసుకొస్తాను బై. మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ అయితే చేయండి బై. నెక్స్ట్ అలా కలుసుకుందాం.